తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై బాబు, వినోదన్న నాయకత్వం, వినోదన్న నాయకత్వం, యాదన్న నాయకత్వం, జై బాబు.
జై తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, బాబు జై బాబు, జై బాబు.
నా తెలుగుదేశం పార్టీ సోదరులందరికీ
INDOOR పట్టణము నిజామాబాద్.
ఈరోజే రుద్రూరు మండలం నుంచి మరి టీఆర్ఎస్లో పనిచేసి మళ్ళీ నా స్వగృహంకు వస్తానని చెప్పేసి మరి మతిన్తో పాటు నిషాద్, హుజూర్, అలాగే అంబల్ సాయిల ఆధ్వర్యంలో పెద్ద సాయిలు, టీకే బాబు, అంగిర్గ సాయిలు, దత్తు మరియు ఇంకా కొంతమంది ముఖ్యమైనటువంటి కార్యకర్తలు మరి ఈరోజు నిజామాబాద్ పార్లమెంటు కార్యాలయంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ కాండువా వేసుకొని తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా మరి ఈరోజు ముఖ్యమైనటువంటి దినం 15 ఆగస్టు, మరి 79 సంవత్సరంలో అడిగిస్తున్న శుభ సందర్భంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి మతిన్ గారు ఏదైతే వచ్చిండ్రో ఆయనతో పాటు ఇప్పుడు చేయనటువంటి నిషార్ కానీ, హుజూర్ కానీ, సాయిలకు కానీ, పెద్ద సాయిలకు కానీ, బాబుకు కానీ, టీకే బాబుకు కానీ, అంగిర్క సాయిలు కానీ, దత్తుకు కానీ స్వాగతం సుస్వాగతం తెలుగుదేశం పార్టీ తరఫున. మీరు ఇన్ని రోజులు ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత 30 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఆ తర్వాత 1982లో తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అప్పటి పరిణామాలు, తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా అభివృద్ధి చేయడం జరిగిందనేది మరి అన్నింటినీ ఒకసారి అవగాహన చేసుకొని మధ్యన తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ తర్వాత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నడుస్తుంది. మరి ఆ రోజు అభివృద్ధి లేని సమయం లోపల బడుగు బలైన వర్గాలకు కానీ, దళిత మైనార్టీలకు కానీ ఏ ప్రకారం తెలుగుదేశం పార్టీ స్వాగతించి వాళ్లకు పెద్దపీట వేసిందో దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు రాబో కాలంలో కూడా మరి తెలుగుదేశం పార్టీని అక్కడ ఆంధ్రలా, ఇక్కడ తెలంగాణలో ఇరువైపులా అన్నదమ్ముల మాదిరిగా ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద ఉంది. కాబట్టి ఏదైతే తెలుగుదేశం పార్టీని తీర్థం పుచ్చుకొని రావాలని వచ్చిర్రో నా సోదరులకు స్వాగతం తెలుగుదేశం పార్టీ తరఫున నిజామాబాద్ పార్లమెంట్ తరఫున తెలియజేస్తూ రాబో కాలంలో మళ్ళీ ఒకసారి తెలుగుదేశం పార్టీ మరి పొత్తులో వెళ్తుందా లేకపోతే ఏ విధంగా వెళ్ళినా పార్టీ రాష్ట్రంలో అధికార దిశగా అడుగులేయాల్సినటువంటి పరిస్థితి ఉందని ఆసన్నమైందని చెప్పి మరి ఈరోజు ఏ మధ్యన ఏదైతే నిర్ణయం తీసుకొని తన సహచరులందరూ తీసుకొని వచ్చి జాయిన్ అయినరో వాళ్ళ తరపున మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ 15 ఆగస్టు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నమస్కారం. ముందుగా 79వ సంవత్సర గణతంత్ర రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. నెల్లూరు మండలు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ, నిజామాబాద్ డిస్టిక్. ఈరోజు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షల సందర్భంగా 79వ సంవత్సరంలో నేను టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి చురుకుగా ఆ తర్వాత తెలంగాణ తెలుగుదేశం పార్టీలో చేరాలన్న ఉద్దేశంతో జిల్లా అధ్యక్షులైనటువంటి యాదన్న ఆధ్వర్యంలో అందరి నా యొక్క సహచరులందరి సమక్షంలో నేను మళ్ళా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు రానున్న రోజుల్లో మా మండల్లో ఇంకా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్క విలేజ్లో కూడా తెలంగాణ తెలుగుదేశం జెండా ప్రతి ఒక్క గ్రామంలో ఎగురవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
జై తెలుగుదేశం.